అదే క్లారిటీ రావట్లే,
వీడియో ఆన్ చేయి. స్టిక్ స్టిక్ పెట్టు, అట్ట పట్టుకొని హనుమంత్ గారు నిలబడతాడు. పైనంత దూరం మంచిగా వస్తూ ఉంటుంది.
సన్ రూఫ్ ఉంటే కొద్దిగా బలంగా ఉండేది.
ఈ పాటకి అసలు ఏమన్నా ఉంటుంది బండి మీద.
కాలం నేడిలా మారెనే, పరుగులు
కోతులు రోడ్లు దాటను.
హృదయం వేగం తీరనే, వెతికే చెలిమే నీడై నన్ను చేరిన, కన్నుల్లో నీవేగా నిలువెల్లా, స్నేహంగా తోడున్న నీవే ఇక గుండెల్లో ఇలా నడిచే క్షణమే సడియాగే ఊపిరి పాడే పెదవిని వీడే పదముఖ కవితై మరి నీ వశమై సగమై
క్లారిటీ రావట్లేదు షేక్ అవుతుంది.
తొలి ప్రేమే కడలై ఎగిసే వేళ పసివాడై కెరటాలిగే మనమే.
ఎందుకు ఇటు పోనీ చెట్టు
నాకు నిద్ర వస్తుంది.
పడుకో బ్రో, ఎవరవుతున్నారు?
ఏసీ బంద్ చేయండి.
మీ వెనకాల ఏసీ బంద్ చేసుకోరా అదండి.
అది ఎప్పుడో బంద్ చేసిండు.
నీకు ఇంకా వెనక దాకా వస్తుందా ఇది? ఏమైనా టెంపరేచర్ పెంచుదాం, కూలింగ్ తగ్గింది. ఏంలా ఇది ఇస్తే ముందు గాలి రాదు, చికాకు జిడ్డు జిడ్డుగాను బాగాలేదు.
ఎందుకు పెద్ద పెద్ద రోడ్లు చేస్తున్నారు
వన్ ట్వంటీకి ఇస్తాను.
హైదరాబాద్లో?
ఉన్న కారే దిక్కు లేకుండా బా బా నేను
స్కార్పియో you know.
వచ్చి ఫుల్ వర్షం.
ఆ,
మేము ఎక్కడన్నా భద్రాచలం దాటే ఇట్లా ముందుకు ఎంటర్ అయినాం. అప్పుడు ఏడున్నర ఎనిమిది అవుతుంది. మబ్బులు మొత్తం మబ్బులు, ఒకటే వాన. మారేడుమిల్లి పోయినాం, వర్షం. ఆ వానలోనే వండుకున్నాం, ఆ వానలోనే తిన్నాం, ఆ వానలోనే తాగుడు.
మంచిగా ఉంటుంది అక్కడ.
గోదావరి ఉంటుంది. మళ్ళీ చెట్లు అన్నీ అట్లా వాటర్ కిందికి పెద్ద పెద్ద చెట్లుగా
అదే దట్టంగా ఉంటే.
దట్టంగా ఉండే వర్షం. అక్కడ మారేడుమిల్లిలోనే కొంచెం ముందుకు పోతే షాపులు ఉంటాయి.
నీవే
ఆడే నూనె కట్టెలు అన్నీ కొన్నాం. కట్టెలు దబ్బేసాం, పచ్చి కట్టెలు ఇచ్చాడు. ఆ వానకేమో మండట్లేదు, మీ అన్నం కూర ఉడకట్లే.
పెద్ద పెద్ద బాక్స్ తెచ్చిన ఐస్ బాక్స్, ఐస్ గడ్డలు ఖమ్మంలో కొన్నాం. ఐదు వందలు పెట్టి కొని దాంట్లో దిగేసి ముప్పై బీళ్ళు, అది కేసు బీళ్ళు దిగేసినాం. కేసు బీళ్ళు ఇటు ఆంధ్ర దొరకదు.
తెచ్చుకోపోయారు మరి బాట అది ధర్మకాలం
ఏది యాడ బొక్క పట్టుతుంది ఎంత ఉంది
ఆరు బీర్లు పట్టినా కూడా తెచ్చుకోవాలి.
అది పట్టదు, బాక్స్లో పట్టదు అన్న. ఫోన్పేలో డబ్బులు ఉన్నాయా?
ఇంకా
Recharge Airtel one one seventy nine లేకపోతే నేను క్యాష్ ఇస్తాను.
ఇంకా సిగ్నల్ లేదా?
వచ్చినప్పుడు చేసినాను. ఇంటికా ఇంటికాడ వాళ్ళు ఫోన్ చేసినా అసలు లేదు అనమాట. ఇన్కమింగ్ రావట్లేదు.
ఏం కాదులే, ప్రశాంతంగా వచ్చా.
ఇంటికాడ వాళ్ళు చేసినా రావాలి కదా, నీకు అయిపోయింది కదా.
భోజనం చేస్తారులే.
వచ్చినప్పుడు మారేడు వెళ్ళిపోతే అసలు ఏ సిమ్ ఉండదు సిగ్నల్.
వాటర్ బాటిల్ ఏంటమ్మా కొంచెం.
బాగు నీరు వస్తున్నాయి, మంగడుకోవాలి. నీళ్ళు నీళ్ళు.
ఇప్పుడా నిద్ర ఏమో త్రీ సెవెన్ త్రీ సెవెన్ దాగితే అప్పుడు వస్తుంది కదా.
ఇరవై తిన్న తర్వాత వస్తుంది నిద్ర. ఇప్పుడు ఎందుకు వస్తుంది?
పదహారు తెచ్చుకోవాలి మందు.
ఏంది
ఇక్కడ ఏమైనా ఉంటుంది ఆంధ్రాలో?
అందుకే తాగట్లేదు కదా.
మానేసిన అది కూడా
యానం పోయిన తర్వాత ఏడేసుకుంటారు.
ఏడుంటుంది లేదుగా.
పిచ్చి మంది ఒకటి తీసుకుందా.
అమ్మో చచ్చిపోతాం.
అరే ఇప్పసారి ఉంటుందిగా.
బూమ్ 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 తీసుకోండి,
నేను ఒక రోజు అదే వైజాగ్ వెళ్తుంటే టూర్కి మధ్యలో మా వాడు టిఫిన్ కానీ ఆపాడు ఊళ్ళో పల్లెటూరులో.
లేదంటే ప్రైమ్ మినిస్టర్ తీసుకోండి.
వాడేదో మన ఖమ్మంలో షో చెట్లు ఉంటాయి కన్నా, ఆ షో చెట్లు లాగా చెట్టు భలే ఉంది అని చెప్పి ఆ చెట్టు కళ్ళు తీస్తున్నాడు.
ఆ, దాంట్లో నుంచి కళ్ళు తీస్తాను.
సరే అని చెప్పి పోయినా.
అంత వట్టిదే,
వాడు పైనుంచి తీసిండు, మాకు చూపులు ఆడక తీసుకున్న రెండు గ్లాసులు అయిపోయాక సినిమా.
అంత వట్టిదే.
దిమ్మ తిరిగి బొమ్మ పడదు ఇక.
खड़ी
ਉੱਥੇ ਹੋ ਗਈ ਲੜਾਈ ਭਾਰੀ।
పారి
ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ, ਹੋ ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ, ਹੋ ਪੈਰ ਜੋੜ ਕੇ ਗੰਡਾਸੀ ਮਾਰੀ।
యానిమలా?
ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ, ਹੋ ਪੈਰ ਜੋੜ ਕੇ ਗੰਡਾਸੀ ਮਾਰੀ।
జీ
అమ్మ, మళ్ళీ తిప్పుతున్నాడు రా నాయనా.
ఈ రోడ్లో స్కార్పియో అయితే మస్తు తిరిగిద్ది.
కారు ఉండాలి, కారు
కారు కానీ స్కార్పియో.
కారు అయితే రోడ్డు దిగినా ఏం కాదు బ్రో, అటు పోయినా మన రోడ్డు ఎక్కొచ్చు.
ఈ రోడ్లో మహీంద్రా వాడి బండి ఉంది.
మళ్ళీ ఇటు పోదాం అంటే అటు కూడా నెమ్మది నెమ్మది.
ਸਿੰਘ ਫਸ ਗਏ ਵੀ ਕੋਈ ਨਿੱਤਰੂ ਬਲੇ ਮੈਂ ਖਾਣੀ, ਧਰਤੀ ਤੇ ਖੂਨ ਡੁੱਲਿਆ ਵੀ ਜਿਵੇਂ ਤਿੜਕੇ ਗਲੇ ਚੋਂ ਪਾਣੀ। ਉਹ ਸ਼ੇਰਾਂ ਵਾਂਗੂ ਯਾਰ ਖੜ ਗਏ, ਉਹ ਸ਼ੇਰਾਂ ਵਾਂਗੂ ਯਾਰ ਖੜ ਗਏ, ਬੈਲੀ ਨਾਲ ਸੀ ਜਿਨ੍ਹਾਂ ਦੇ ਯਾਰੀ। ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ ਉਹ ਪੈਰ ਜੋੜ ਕੇ ਗੰਡਾਸੀ ਮਾਰੀ। ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ ਉਹ ਪੈਰ ਜੋੜ ਕੇ ਗੰਡਾਸੀ ਮਾਰੀ। ਚਾਰੇ ਪਾਸੇ ਰੌਲਾ ਪੈ ਗਿਆ, ਉਹ ਚਾਰੇ ਪਾਸੇ ਰੌਲਾ ਪੈ ਗਿਆ, ਜਦੋਂ ਮਾਰਿਆ ਗੰਡਾਸਾ ਹੱਥ ਜੋੜ ਕੇ। ਉਹ ਜਦੋਂ ਮਾਰਿਆ ਗੰਡਾਸਾ ਹੱਥ ਜੋੜ ਕੇ, ਉਹ ਚਾਰੇ ਪਾਸੇ ਰੌਲਾ ਪੈ ਗਿਆ, ਜਦੋਂ ਮਾਰਿਆ ਗੰਡਾਸਾ ਹੱਥ ਜੋੜ ਕੇ। ਖੂਨ ਦੇ ਤਰਾਲੇ ਚੱਲਦੇ ਥੱਲੇ ਸੁੱਟ ਲੈ ਹਥੌੜਾ ਨੂੰ ਮਰੋੜ ਕੇ। ਸ਼ੇਰ ਜਿਹਾ ਰੋਬ ਜੱਟ ਦਾ, ਸ਼ੇਰ ਜਿਹਾ ਰੋਬ ਜੱਟ ਦਾ ਵੀ ਥੱਲੇ ਰੱਖਦਾ ਪੁਲਿਸ ਸਰਕਾਰੀ। ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ ਉਹ ਪੈਰ ਜੋੜ ਕੇ ਗੰਡਾਸੀ ਮਾਰੀ। ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ ਉਹ ਪੈਰ ਜੋੜ ਕੇ ਗੰਡਾਸੀ ਮਾਰੀ।
ఇట్లా నీళ్లు పడుతుంటే భలే ఉంటుంది.
మారేడుమల్లి పడతాయి,
ఆ?
మారేడుమల్లి పడతాయి.
పడతా మొత్తం తాడి చెట్లే. మళ్ళీ ఎండాకాలం అంటే గుంతలో తాగొచ్చు కళ్ళు.
ఇప్పుడు కూడా అమ్ముతున్నారు.
ఇలాంటి ఏరియాల్లో కల్తీ చేయాల్సిన అవసరం కూడా లేదు ఎవడికి.
ఇప్పుడు ఒరిజినల్ అది, ఇప్పుడు ఒరిజినల్ ఉండదు కళ్ళు.
ఇలాంటి ఏరియాలో కల్తీ చేయాల్సిన అవసరం.
వస్తారు వస్తా వచ్చారా అందేనా?
ఇక్కడ ఉంది ఒక్కలమే, మళ్ళీ ఎవ్వరు రావట్లే బండ్లు, పంపులు తగలవు, ఎవడూ లేడు. అసలు మేము బయట ఎవరు లేరు, ఫుల్ వర్షంగా వానకి అసలు జనాలు ఎవరు లేరు రోడ్ల మీద కదా.
వస్తున్నావురా ఓరి గుంటలు.
పదింటికి నిద్రలేసి ఉంటారు.
ఇక్కడ అన్న వాటర్ బాగా కారుతున్నాయి ఆ నుంచి.
ఎంత కక్కుతుంది తెలియదు.
వాన ఎంత పోయినా దెంగిద్ది, ఇంజిన్ ఆయిల్ దెంగిద్ది అని ఏడుస్తుందో ఆగిద్దా
వర్షాకాలం పిచ్చలు ప్యాక్ అవుతున్నట్టు బండ్లు ఎక్కిస్తుంటారు వాళ్ళు.
పంజాబ్ డ్రైవర్లు అయితేనే ఇలాంటి వాటి కాడ.
వర్షాకాలం ఎట్లుంటారో ఊహించుకుంటు. ఆ రోడ్డు మీద నీళ్ళు వస్తుంటాయి, గుంటలు ఆపాడు,
ఇంక గుంటలో పిచ్చకాయల తగిలిపోతూనే.
మస్తు ఉంటుంది.
బండ్లు ఏమో ఫుల్ ఉంటాయి, ఫ్లోటింగ్ బండ్లు ఉంటాయి, ఒకటాన ఒకటి ఒకటాన ఒకటి.
ఉమా బాబా
మేరా
చల్లని గాలి చలి చంపుతుంటే. వావ్, ఆల్మోస్ట్ మబ్బుల్లో ఉన్నాం మనం.
ఏమి
ఈడెందుకు ఆపినబ్బా?
కోతులే బ్రో అన్ని ఆపినాను.
అయ్యా కోతులు వస్తాయి స్వామి, ఉరికొస్తాయి బండి దగ్గరికి.
యాడికి వస్తాయిరా? అవునా?
వద్దు వద్దు పోనీ కోతులు ఏ వద్దు, కొద్ది ముందుగా కోతులు లేని కాడ ఆపు.
ఏహే చికెన్ కలుపుదాం.
మనం ఆగంగానే ఉరికొస్తాయి కదా
చెప్తున్నా.
ఏదో వేస్తాను అనుకుంటాయి అవి.
అంటే పాప వాడికి తినడానికి నేను వేస్తున్నాము అని ఉరికొస్తాయి.
మరి తేవాల్సింది అరటి పండ్లు రెండు డజన్లు తెస్తే పోయేదిగా. నీకు తెలుసుగా ఉంటాయని, నీకు తెలుసుగా సామి కోతులు ఉంటాయని. ఓ రెండు డజన్లు అరటి పళ్ళు తెస్తే పోయేదిగా అంటున్నా.
మర్చిపోయాను, లేకపోతే తీసుకునేవాడిని.
ఏం గుర్తున్నా అన్నీ మర్చిపోతాను.
అంజి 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 అన్ని మర్చి
పాపం అక్కడ
ప్లీజ్ సౌండ్ హార్.
ఫోటోలు దిగుతాం కదా వ్యూ పాయింట్ కాడ, ఫోటో దిగితే ఒక లేడీ దిగింది, కోతులు వచ్చినాయి. ఆ ఫోటో దిగితే ఫోటో ఫోన్ కొంచెం వరకు
ఫోన్ పోయిందిగా,
ఏమో పోయింది పోయింది.
ఫోన్ పోయిందిగా,
ఎందుకు ఎత్తుంది అది?
అమ్ముకుంటుంది.
వాళ్ళు వాళ్ళ దగ్గర హెచ్చరికే చేసింది, అది కదా తప్పులేదు.
ఇవాళ పోయి వస్తామా పైకి? పోయినాడు ట్రెక్కింగ్ పోదామా మనం?
ఇగో వాగు.
ఏమైనా ఇంట్రెస్టెడ్?
వాడు ఎట్టపోతున్నాడు ఫైవ్ హండ్రెడ్ వాడు అసలు వాడికి అసలు ఆగడు. నా బండి అది తొక్కుతా ఉంటే ఉరుకుతా ఉంటుంది. మన కారు అయితే ఎక్కేది కాదేమో.
మనకారా వెనకున్న ముగ్గురం చూసినా
ఏ వాగు వాటర్,
what is this?
కోతులు, మంకీస్.
వాగు వాటర్. ఏడేదో రేకుల షెడ్ ఉందబ్బా.
Foresters. ఇంకా టైగర్ అంత పైకి ఎక్కలేదన్న వాడి ఉద్దేశం.
ఇక్కడ ఆపు సైడ్ ప్లేస్ ఉందిగా.
చల్లగా ఉంది అది. వామ్మ, కుక్క
ఒంటరి కుక్క.
ఏ ఊరి నుంచి వస్తుందో కుక్క.
నక్కలు ఎక్కువ ఉంటాయి ఇలాంటి ఏరియాలో
శ్రీశైలం నుంచి వస్తేనే అంతే వస్తుంది.
ఆ?
నక్కలు. కొంచెం ముందుగా అక్కడ మట్టి గుంట తీసాము.
జాగ్రత్త వెళ్ళిపోడు కాడు.
ఒడిస్సా బండి. అమ్మా లారీ పిత్తులు విత్తుతుందా?
నైట్ టు జర్నీ చేయనీరు ఎక్కువ శాతం, అది చేయరు. కోడిగుడ్లు కొడతారంట అద్దాలకి. ఒకప్పుడు జరిగిందంట.
మా యూట్యూబ్ వాళ్ళు కదా ఉంటాయి కదా, ఒక ఐదు ఆరుగురు వచ్చి మనం అద్దాల మీద కోడిగుడ్లు కొట్టేవారంట. మనం వైపర్ వేస్తాంగా, అర్థం కాదుగా, ఆపి కొట్టుడే. సిగ్నల్ ఉండదు ఇక్కడ.
ఉండకుండా వేయకూడదు, వైపర్ కొట్టకుండా అట్లే వెళ్ళిపోతాయి.
ఒకప్పుడు అంటే టెన్షన్లో ఎవడన్నా అదే చేస్తారు కదా, వైపర్ వేస్తారుగా.
మొత్తం వాటర్ దై కానరాదు.
మా ఖమ్మం వాళ్ళు ఒకటి ఇన్నోవా దెబ్బ వేసారండి, కొట్టారంట. కొట్టి డబ్బులు గేబులు మొత్తం దిగారంట నైట్.
అది చూడు, ప్రశాంతంగా కూర్చొని పేరు చూసుకుంది.
గుంపు మేస్త్రి ముఠా అంతా ఇక్కడే ఉందిగా.
ఇక్కడ వ్యూ పాయింట్ ఒకటి ఉంటుంది అన్న, వాటర్ది లోపలికి ఉంటుంది, దిగితే కొండ.
అమృత జలపాతం అంటారా? జలపాతం.
జలపాతం అదే మంది అది కూర్చోలే, నేను అజయ్ గారు కూర్చొని దిగిన ఫోటో. అదే ఇది బండల మించి పైనుంచి వస్తుంటే మరి నీళ్ళు లేవుగా, ఉండదు అనుకుంటా అంతగా.
ఉంటాయిలే, కొద్ది గొప్ప నీళ్ళు వస్తాయిలే కానీ.
కానీ అరే అసలు ఆ టర్నింగ్లు కాడ కొద్దిగా అటైనా ఇటైనా కారు దొరకదు ఇక.
వాళ్ళే
ఓ అర్జునన్న I love you.
అన్నా ఎందుకన్నా
మీటు మీటు
ఏడు ఎదురుగా లారీ వస్తే ఉంటది.
సీనియర్ డ్రైవర్లు అయితేనే తిప్పుతారు, లేదు గొల్లే.
మా ఆవిడ సీనియరే. నేను దిగినట్టు కూడా బాధ.
దిగే అంత సినిమా ఉండదేడా, డొల్లటమే. అంత పాటలు పెట్టుకున్నాను ఇప్పుడు. ఏ కాడికి ఎక్కే కాడే ఉన్నాను, ఇంకా దిగేది ఎప్పుడు రా ఇక?
మళ్ళీ ఇటేనా రిటర్న్ మనం, లేదా అటు నుంచి వెళ్ళిపోతారా?
ఏ అటు నుంచి అటే
ఆహా
ఇప్పుడు ఎక్కిందంతా దిగాలి కదా.
ఆహా ఇట్లనే పోతూ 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 మారేడుమిల్లి వచ్చింది ఇక.
బా అటు చూడు,
ఏ ఉందా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గుట్టలు ఉన్నాయి అటు ఇటు.
అసంటే చూసే ఫోటోలు తీయచ్చు కదా సైడ్ కూర్చొని.
చెట్లు అంటున్నాయిరా
ఇక్కడ వ్యూ పాయింట్ ఉంటుంది.
ఇక్కడ ఆగి దిగు ఫోటోలు.
చెట్లు.
ఇది దిగు,
ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపబ్బా, బాగుంది.
ఓ ఇటు సైడ్ ఆ పట్టాను.
నువ్వు బర్రని తిప్పితే వెనక భయ్యం వస్తాయి.
ముందుకు పోయి ఆపచ్చుగా, ముందు కారు దగ్గర ఆపు అయిపోయా.
ముందుకు పోనీ, ముందు కారు ముందు.
అసలు గ్రీన్ కలర్ మామూలు లేదా, కొత్త బాగా ఉంది.
వావ్ వావ్
ఇంకొంది, ఇంకొత్తది ముందుకు పోతే మొత్తం దాదాపు దీని పక్క నుంచే పోతాం మనం.
కొత్తదనాన్ని కొత్తదనాన్ని.
బా ఆడికి వెళ్ళాలి బాబా, ఆడికి వెళ్ళాలి బోట్ వేసుకొని. ఆడ
అందుకే గుడిసె ఏడ ఉంటది ఇటు సైడే.
గుడిసె పైన
ఆ ఏడ ఎత్త ఉందంటే గుడిసె పోయినవా అని ఇప్పుడు ఉందా గుట్ట కన్నా డబల్ పైన
పోలేదు. ఆ,
అబ్బాయి ఇటు చూడరా.
ఉంటుంది గుడిసె.
ఆ.
పాపికొండలా కాదుగా.
ఆ వ్యూ చూడు ఎట్ట, చిన్న చీకటి లెక్క మేఘాలు వచ్చినట్టు కానొస్తుంది.
కాదు,
గుడిసె పోతే ఇంకా గుట్ట క్యాంపింగ్ రిసార్ట్.
మనం ఆడికి వచ్చితే పాపికొండలకు వచ్చింది.
నా నేస్తం కోసం ప్రాణాలైనా ఇస్తానే. నా మిత్రుడు పెట్టే తిండి నే తింటున్నా ఈ వేళ, తన మాటే నాకు వేదం అంట ఏ వేళ. శోకం వీడే స్వర్గం.
నిమ్మకాయలే, దానిమ్మకాయలేనా?
కాదు, దానిమ్మ బత్తాయి, దానిమ్మ, ఆరెంజెస్, ఆరెంజెస్ బట్టి ఒకసారి
లవర్స్ కూర్చొని కప్లింగ్ మీద దడ్డ
మాట్లాడు.
వరుసగా ఉంది.
చెప్పేద్దాం రాదు.
ఇది ఫోటో తీరా.
అదే అదే చేస్తున్నాగా వీడియో.
ఫోన్ నాకు తెచ్చు. ఫోన్ అసలే అవతల పెట్టి ఫోటో తీస్తాడు.
నాకు అది కాదు రావాలి ఏళ్ళు కాదు.
వాళ్ళు టాటా చెప్తారు చెప్పు.
Bye bye bye. పాపలుగా
ఇటే పేరే ఉంది స్వామి, సగం తిరిగిలా మనం. అమ్మాయి వీడు పోతాడు, అందుకే ఫ్రంట్ కూర్చున్నా ముందు ఎక్కుతాను.
బాగా లోతు ఉంటుందిరా.
అరే ఎండలో ఎండలో ఉన్నాయా?
నీళ్ళు పెంచినాయి అది స్వతహాగా పెరిగినాయి అట్లా ఎండలో పెరిగినాయా?
లోపలికే పెట్టుకోమే, ఈ ఎండకి కనబడదు వీడియో సరిగా. లోపల నీడ ఉంటుంది.
అందుకే ఫ్రంట్ వచ్చి కూర్చుందా ముందే అంటే నేను అన్నారా చెప్ప.
బాయ్ నైట్ కూడా ఉందా అడుగు. నైట్ ఉందా? నైట్ నైట్ కూడా ఉందా?
అయితే నాలుగు ఐదు దాకే
బాయ్ నైట్ ఉందా? నైట్
ఐదు దాకా అంతే, ఐదు దాకా వచ్చారు కొడుకులు.
ఇంకా
నాలుగు ఖాళీ ఉన్నాయా?
ఏయ్
చాలా బ్రేక్ స్టార్టింగ్ చాలా పెద్దది కదా బోట్లో. అది బాగా స్పీడ్ చేస్తాడు కదా. ఆ స్పీడ్ చూడు. అరే వాళ్ళు ఏం లాగారు వాళ్ళు.
ఏమంటే ఇక్కడ చేస్తే సముద్రమే అది, కాకినాడ పోర్ట్ అది.
ఎక్కడంటే
Port, Kakinada sea port, port Kakinada sea port. ఏం తీసిండు అన్న?
అందుకే బ్రిటిష్ వాడిని దొర అన్నారు. కాటన్ దొర
ఇంజనీర్లు మన వాళ్ళేగా కట్టించింది వాడు.
కాదు, వాడే ఇంజనీరు.
ప్లానింగ్ వాడిది, వాడి ఇంజనీరే, కారణం ద్వారా ఇంజనీరు కట్టింది కూలోళ్ళు మనోళ్ళే.
మన వాళ్ళడు కట్టించినవి బాగానే ఉన్నారు సార్.
మనోళ్ళేమో బానిసలు. రేయ్,
మడ్డలే మనమే లవ్తో కట్టిండా, వాడికి అవసరం కట్టుకుండు
వాడు అవసరానికే కట్టుకున్నాడు,
మరి
ఇప్పుడు పనికొస్తుందిగా.
అంతేనే.
వాడుకొని దులుపుకొని పోయేదాకా.
వాడు ఆస్తులు తెంగపోవటానికి వాడు రవాణా కోసం వాడు కట్టించుకోండు.
కాదు, గేదె పాలు పితుకొని వదిలేశారు, ఇప్పుడు పేడేస్తుంది, మనం వాడుకుంటున్నాం అంతే.
అంతే. అవతల చూడు తీగల వాంచన.
అంతే.
కొంచెం ఆగి ఉప్పు కారం వేసి.